Hello everyone, welcome to the Masters Education YouTube channel. నేను మీ సత్య. సో ఈ వీడియోలో మనం వచ్చేసి Telangana State Public Service Commission or TSPSCకి సంబంధించి వన్ టైం రిజిస్ట్రేషన్లో మన యొక్క మొబైల్ నెంబర్ని ఏ విధంగా అప్డేట్ చేసుకోవాలి అనే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. అండ్ ఈ యొక్క వన్ టైం రిజిస్ట్రేషన్లో మొబైల్ నెంబర్ని అప్డేట్ చేసుకోవడానికి మనకు టూ ప్రాసెస్ అయితే ఉన్నాయి. ఫస్ట్ థింగ్ వచ్చేసి ఏంటంటే, మీరు లాస్ట్ టైం ఏదైతే రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్ ద్వారా దానికి వచ్చిన ఓటీపీ కన్ఫర్మ్ చేసుకొని మీరు కొత్త మొబైల్ నెంబర్ని అయితే అప్డేట్ చేయొచ్చు. అండ్ ఇది ఏ విధంగా చేయాలనేది మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో ఆల్రెడీ చేయడం జరిగింది. ఇన్ కేస్ మీరు మీ మొబైల్ నెంబర్ని అప్డేట్ చేసుకోవాలి అనుకుంటే ఆల్రెడీ మీ దగ్గర ఓల్డ్ మొబైల్ నెంబర్ ఉన్నట్టయితే ఆ మొబైల్ నెంబర్ ద్వారా మీరు అప్డేట్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో కొంతమంది ఆస్పిరెంట్స్ అయితే స్పెషల్గా ఈ వీడియో చేయమని అయితే రిక్వెస్ట్ చేశారు. అదేంటి అంటే, సార్ మేము వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు యూజ్ చేస్తున్న మొబైల్ని అయితే ప్రజెంట్ మేము యూజ్ చేయట్లేము, జస్ట్ మొబైల్ నెంబర్ ఉంది కానీ దానికి సంబంధించిన ఓటీపీ అప్డేట్స్ అయితే మేము రిసీవ్ చేసుకోలేము. సో ఓల్డ్ నెంబర్కి వచ్చే ఓటీపీ లేకుండా సో మేము మా యొక్క మొబైల్ నెంబర్ని ఓటీఆర్లో ఏ విధంగా అప్డేట్ చేసుకోవచ్చు, ఈ టాపిక్ గురించి డీటెయిల్ వీడియో చేయండి అని అయితే రిక్వెస్ట్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ మీకు ఓల్డ్ మొబైల్ నెంబర్కి ఓటీపీతో పని లేకుండా సో మీ యొక్క కొత్త మొబైల్ నెంబర్ని ఏ విధంగా అప్డేట్ చేయాలి అనేది అయితే మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో ప్రజెంట్ అయితే మనం తెలంగాణ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసి ఈ విధంగా స్క్రీన్ అనేది మనం స్క్రోల్ చేసినట్టయితే డౌన్లో మనకి ఇక్కడ వచ్చేసి ఏంటంటే so update mobile number in OTR అనే ఆప్షన్ అయితే ఉంటుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. So update mobile number in OTR అని ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసినట్టయితే మనకు నెక్స్ట్ ట్యాబ్ అనేది ఓపెన్ అవుతుంది. అండ్ ఇక్కడ మన యొక్క డీటెయిల్స్ని కన్ఫర్మ్ చేసుకొని మీరు ఈజీగా మీ యొక్క కొత్త మొబైల్ నెంబర్ అయితే అప్డేట్ చేయొచ్చు. జస్ట్ ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు, update mobile number in OTR అని అయితే మనకు టైటిల్ ఉంటుంది. అండ్ ఆ తర్వాత మీకు ఇక్కడ TSPSC ID అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు టోటల్ డీటెయిల్స్ ఏం అడుగుతుంది అనేది. ఫస్ట్ వచ్చేసి మీ యొక్క TSPSC ID enter చేయాలి. తర్వాత వచ్చేసి మీ డేట్ ఆఫ్ బర్త్ అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి. తర్వాత మీ యొక్క old mobile number, that is మీరు వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నప్పుడు ఏ మొబైల్ అయితే ఇచ్చారో గతంలో ఆ మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ప్రజెంట్ మీరు ఏ మొబైల్ నెంబర్ అయితే అప్డేట్ చేయాలి అనుకుంటున్నారో, మీ యొక్క వన్ టైం రిజిస్ట్రేషన్లో ఏదైతే చేంజ్ చేయాలనుకుంటున్నారో ఆ మొబైల్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. దాన్ని న్యూ మొబైల్ నెంబర్ అనొచ్చు. తర్వాత మనకి ఈ విధంగా క్యాప్చా అయితే ఉంటుంది. ఆ క్యాప్చా అనేది మనకి ఇచ్చిన బాక్స్లో ఎంటర్ చేసి గెట్ ఓటీపీ లేదా జనరేట్ ఓటీపీ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనకి ఈ విధంగా TSPSC ID, date of birth, మీ యొక్క old mobile number, new mobile number enter చేసి అండ్ ఇక్కడ క్యాప్చా అనేది కన్ఫర్మ్ చేసుకొని గెట్ ఓటీపీ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ప్రజెంట్ మీరు కొత్తగా ఏ మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేశారో ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ కన్ఫర్మ్ చేసుకొని మీరు మీ యొక్క వన్ టైం రిజిస్ట్రేషన్లో న్యూ మొబైల్ నెంబర్ని అయితే అప్డేట్ చేసుకోవచ్చు. సో ప్రజెంట్ మీకు లైవ్లో కూడా చూపిస్తాను. నాకు సంబంధించి ఇక్కడ TSPSC ID and అదేవిధంగా నా యొక్క date of birth, mobile number, ఈ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకొని అయితే నేను చూపిస్తాను. Wait for that. Just ఈ విధంగా మీకు సంబంధించి TSPSC ID, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, మీ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్ కన్ఫర్మ్ చేసుకొని అండ్ ఆ తర్వాత ఈ విధంగా మనకు సెక్యూరిటీ క్యాప్చా అయితే ఉంటుంది. కన్ఫర్మ్ చేసుకొని జనరేట్ ఓటీపీ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ ఈ విధంగా మీరు మీ డీటెయిల్స్ అనేది కన్ఫర్మ్ చేసుకొని జనరేట్ ఓటీపీ పైన క్లిక్ చేయగానే మీరు కొత్తగా ఏ మొబైల్ నెంబర్ అయితే అప్డేట్ చేయడం కోసం ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ అనేది జస్ట్ ఇక్కడ ఎంటర్ చేసి మీరు సబ్మిట్ ఓటీపీ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో your mobile number is update successfully అనేది చూపిస్తుంది.
అండ్ వన్స్ ఈ విధంగా సో మన మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీ అనేది ఎంటర్ చేసి సబ్మిట్ పైన క్లిక్ చేయగానే సో నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా మనకు సంబంధించి గ్రీన్ కలర్లో ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. మీరు క్లియర్గా చూడొచ్చు దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే. సో మీకు సంబంధించి అప్డేట్ చేయబడిన మొబైల్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. అండ్ అదేవిధంగా "Mobile number is updated successfully to TSPSC" అంటూ మీ యొక్క ఐడి అయితే డిస్ప్లే అవుతుంది. ఈ విధంగా సో గతంలో యూజ్ చేసిన మొబైల్ నెంబర్ యొక్క ఓటీపీతో పని లేకుండా ప్రజెంట్ మీరు కొత్త మొబైల్ నెంబర్ అయితే అప్డేట్ చేసుకోవచ్చు. సో ఇది మనకు సంబంధించి ప్రజెంట్ అయితే మీరు టీఎస్పీఎస్సీలో మీ యొక్క మొబైల్ నెంబర్ని ఏ విధంగా అప్డేట్ చేసుకోవాలనే ఇన్ఫర్మేషన్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best.